Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక తాడి చెట్టు ఉంది. ఆ తాడి చెట్టుని ఏటిలో ఎటు వారిని పడేశారన్నమాట. అది మొత్తం కుళ్ళిపోయింది. దాని చుట్టూ వలేసి, అంటే ఇలా తుప్పలో ఉంటాయి కదండి కమ్మలు ఇవన్నీ, దాని కింద చేపలు ఉంటాయన్నమాట నీడకి. దాని చుట్టూ వలేసి ఆ చేపలు వదిలేస్తున్నారు. అవి వల్ల పడతాయి అన్నమాట. లేకుంటే దగ్గరలోనూ పుసుకెత్తాయి అన్నమాట. పుసుకడం అంటే కప్పిడిపోతాయి. దాన్ని మనం పట్టుకుంటారు అన్నమాట. చూడండి, చేప పడేశారు. అది చిన్న చేపని పడేస్తారు బయటని. డబుల్ వేస్తున్నారు వాళ్ళ. ఆల్రెడీ ఒక రౌండ్ వేశారు, మళ్ళీ వేస్తున్నారు అనమాట. మళ్ళీ మధ్యలోనే తిప్పేస్తున్నారు వాళ్ళని, ఏవి పోకూడదు. ఆల్రెడీ కొన్ని చేపలు దాటిపోయినాయి. చూడండి, ఇక్కడ చేప పడింది చూద్దాం. ఇది కొయ్యింగి పిల్లండి. కొయ్యింగి అంటే చాలా పెద్దగా ఉంటుందండి. ఇది దాని పిల్ల, చిన్న చేప.
అది ఎక్కడ దాకా వస్తుంది?
చూడండి, చిన్న చేప పడింది. చిన్న చేపలే ఉంచారండి, పడేస్తారు. చూడు, మొత్తం చుట్టూ వేసారు ఆల్రెడీ వాళ్ళ తడుముతున్నారు ఎక్కడైనా చేపలు పుసుకేయమని.
ఈ మొక్కలు ఉంటాయి చేప పోయింది.
చేప పట్టాడు. వలకు పట్టిన తీయడం సింపులే అండి. ఇలాగా తడుముతూ చేపలు పట్టుకోవడం చాలా కష్టం అండి. ఈ కమ్మల వల్ల చేపలు ఉన్నాయండి ఎక్కువ. నీడ కదా, ఆ నీడ వల్ల నీడకు వస్తాయి చేపలు ఎక్కువ. చూడండి, మరి చేప పడింది. ఇది కలిసిపిల్ల అండి. మళ్ళీ ఇంకో చేప పట్టాడు.
చూసారండి, చేప దాటి వెళ్ళిపోయింది ఇప్పుడే. ఎగిరేస్తాయి కొన్ని చేపలు పైనుంచి, కొన్ని ఏమో కింద పుసుకుతాయి అన్నమాట. వాళ్ళైతే వెళ్ళిపోదామని. దూరం నుంచి వల వేస్తారండి. వల వేసి దగ్గర లాగేసి మొత్తం చుట్టేసి చేపలు బెదిరిస్తారన్నమాట. మధ్యలో చేపలు పడతాయి. చూడండి, ఇందాక బయట పట్టేసిన చేప ఇది. చిన్న చేపను పడేసి బయటనే నీటిలో వేసాం అది. ఎక్కువసేపు బయట ఉంది కదా, అందుకని సరిగ్గా వెళ్ళలేకపోతుంది అది. ఇంకో మళ్ళీ వచ్చింది. చూడండి, చిన్న చేప పడింది, కార. ఇది తీసి బయట పడేశారండి, కానీ అది చనిపోయింది అప్పటికే. చిన్న ప్రాణం ఉంది కానీ అది మొత్తం బుర్ర అంతా పోవడం వల్ల అది వెళ్ళలేకపోయింది అన్నమాట. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.